ఓకే ఆదిలాబాద్ జిల్లా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విధంగానే గత ఆదివారం నాడు డిసెంబర్ ఒకటో తారీఖు నాడు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన గురుకుల బాట కార్యక్రమానికి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా నన్ను నియమించడం జరిగింది. ఆ రోజు పొద్దున్నే మేమందరం ఇక్కడ మా స్థానిక విద్యార్థి నాయకులు శివ, ధరణ్ రాజేష్, ప్రశాంత్ వాగ్మార్ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ మేము మొదలు బ్రహ్మాండంగా మొదలు పెట్టడం జరిగింది. మొదలు పెట్టడం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఆదిలాబాద్లో మేము పోలీసులు మరి ఎప్పటి నుంచి కాపు కాసున్నారో ఎక్కడి నుంచి ఉన్నారో తెలియదు. అది మేము ఇక్కడ నుంచి ఫస్ట్ ప్రోగ్రామ్కి వెళ్తూనే ఉన్నాం. దారిలో అది ఎవరు టెర్రరిస్టులనో లేకుంటే ఏదో సినిమాలో చేజింగ్ చేసినట్టు మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని గేట్ దగ్గర అడ్డుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నా మీద బిఎన్ఎస్ఎస్ సెక్షన్ సెవెంటీన్ కింద కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయినా కూడా మేము ఎక్కడ తడవకుండా ఆ రోజే ఎస్ఐ గారు నాకు క్లియర్గా చెప్పింది, సార్ మీరు జిల్లా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేయొద్దు అన్నా కూడా మేము ఎక్కడ తడవకుండా బెదరకుండా మేము ఆ ప్రోగ్రాం కొనసాగిస్తూనే ఉన్నాం. అదే రోజు సాయంత్రం మేము వాళ్ళకి చెప్పకుండా మేము వేరే వైపు హైదరాబాద్ వెళ్ళిపోతున్నామని చెప్పి మా ఉట్నూరులో మా జిల్లా అధ్యక్షుడు ధరణి రాజేష్ ఆధ్వర్యంలో మేము అక్కడ ఉట్నూరులో Temris Telangana minority residential school for boys Utnoor మండల కేంద్రంలో ఉన్న స్కూల్ని సందర్శించడం జరిగింది. అప్పుడు అర్థమైంది ఎందుకు బీఆర్ఎస్వి నాయకులను ఈ ప్రభుత్వం అడ్డుకుంటుందో, ఎందుకు మమ్మల్ని ఎక్కడైనా సహజంగా విద్యార్థి నాయకులు ఎవరైనా పోతారు, హాస్టళ్లలో ఏం వసతులు ఉన్నాయి, ఎట్లున్నాయి, వాళ్ళ భోజనాలు అవన్నీ చూస్తుంటారు, హాస్టల్ నిద్రలు జరుగుతున్నాయి, మీ అందరూ కూడా తెలిసిందే. కానీ ఇంత ప్రత్యేకంగా ఎస్పీల దగ్గర నుంచి డిఎస్పీలు ఫాలో చేసి ఎస్పీల దగ్గర నుంచి ఆర్డర్లు వచ్చి ఎప్పుడు కూడా అరెస్టులు జరగలేదు. ఆ రోజు మేము ఉట్నూరు బాయ్స్కి వెళ్ళిన తర్వాత అర్థమైంది, ఎందుకంటే అక్కడ సమస్యల కూపం లెక్క మారిపోయింది. మామూలుగా ఏదైతే ఉంటుందో భోజనంలో పురుగులో చూడు అట్లా కాదు, కానీ దాదాపు రెండు వందల మంది రెండు వందల ముప్పై మంది విద్యార్థులు ఉంటే నూట తొంభై ఎనిమిది మంది విద్యార్థులకు పైగా తీవ్రాతి తీవ్రమైన స్కిన్ ఇన్ఫెక్షన్స్. కలెక్టర్ గారు, ఎస్పీ గారు చూడండి, మీరు మమ్మల్ని అడ్డుకోవడము, ముందస్తు అరెస్టులు చేయడం కాదు, ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. రైజింగ్ తెలంగాణ అని ఏదో సంబరాలు చేసుకోవడం కాదు. We are losing our students, you please see this. మీరు ఇప్పటికైనా మేము ఆ రోజు బాలకిల్ల వసతి గృహంకి వెళ్ళంగానే అక్కడ ఏం సమస్యలను తెలుసుకోవడానికి మీరు సాయంత్రం పూట అక్కడికి వెళ్ళి వాళ్ళతో భోజనం చేసినట్ట సంతోషం. మరొక్కసారి కలెక్టర్ గారు, we are requesting you on behalf of B R S V Adilabad district team, please visit Utnoor Temris boys school and see the condition. ఒక్కొక్కరికి దాదాపు తీవ్రాతి తీవ్రమైన స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఇంకా కొన్ని ఫొటోస్ చూపించలేని విధానం. కొంతమందికి ఇక్కడ నుంచి మొదలు పెడితే మోకాళ్ళ వరకు స్కిన్ ఇన్ఫెక్షన్. పాపం వాళ్ళ ఫోటోలలో చూపించుకుంటే మంచిగా ఉండదు, వాళ్ళ తల్లిదండ్రులకు తెలిస్తే బాధపడతారు, మమ్మల్ని ఇక్కడ నుంచి తెలిసిపోతారు, తీసుకెళ్ళిపోతారు, మా చదువులు ఆగిపోతాయి, డిస్టర్బ్ అకాడమిక్స్ డిస్టర్బ్ అవుతాయి అనే బాధతోటి ఫోటోలకు ముందు రాలేదు విద్యార్థులు. అటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. ఈ గత ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మీ అందరికి తెలిసిందే, గురుకులాలు, మైనార్టీ గురుకులాలు కానీ, బీసీ గురుకులాలు కానీ, ఎస్సీ ఎస్టీ గురుకులాలు, మనకు అన్ని గురుకులాలు దాదాపు ఎనిమిది వందల పైగా గురుకులాలు స్థాపించి వాళ్లకు సన్న బియ్యంతో నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య, అన్ని వసతులు కల్పించినాయి. ఇవాళ విద్యార్థులు చలి వణికిపోతున్న హాస్టళ్లలో బ్లాంకెట్స్ లేవు. అదే ఉట్నూరులో మేము చూసినాం, ఒక్క కిటికీ ఒక్క దానికి కూడా తల కిటికీలకు తలుపులు లేవు. నూనెకు నూనె డబ్బాలకు చెట్టా పెట్టలు వాళ్ళు దాచు దానికి అడ్డం పెట్టుకొని చలి కాపాడుకుంటున్నారు. అని ఇంత పరిస్థితి ఇవాళ చూస్తున్నాం మనం, విద్యార్థులు చనిపోతున్నారు, అయినా కూడా నిర్లక్ష్యం. అక్కడ పోయి చూసుకుంటే వాటర్లలో ఈ చలికాలం మనకు ఆదిలాబాద్ జిల్లా ఎంత శీతల శీతలమైన ప్రదేశం తెలుసు. పొద్దున్న ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వాళ్ళు ఏడు గంటలకు స్నానం చేయాలంటే ఇబ్బంది. ఆ వేడి నీళ్ళ కోసం గ్రీజర్లు అవన్నీ పెట్టినారు. ఆ గ్రీజర్లను చూసుకుంటే ఆ ఫోటో మా ఫోన్లో ఉన్నది, మీకు తర్వాత చూపిస్తా. ఆ గ్రీజర్లను మూడు గ్రీజర్లు ఉంటే మూడు గ్రీజర్లు షార్ట్ సర్క్యూట్ అవుతున్నాయి. అయినా విద్యార్థులు తప్పని పరిస్థితుల్లో షార్ట్ సర్క్యూట్ అవుతున్న అదే గ్రీజర్లతో నీళ్లు పట్టుకోవాల్సి వస్తుంది. దాదాపు ఒక్కొక్క ఒక్కొక్కసారి ఇరవై ముప్పై మంది విద్యార్థులు అక్కడ ఉంటారు, నీళ్లు పట్టుకుంటుంటారు. ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ ఎట్లాంటి పరిస్థితి ఎట్లనో.